ఈ బుట్టకు first line ఏ విధంగా వేసుకోవాలనేసి నేను నిన్నటి వీడియోలో అయితే అప్లోడ్ చేశాను. సో ఆ వీడియో చూడకపోతే కనుక చూడండి, మనకు వైర్లు ఎంత పెట్టుకున్నాము, ఎన్ని కట్ చేసుకున్నాము, మొత్తం క్లారిటీగా అయితే కనుక పార్ట్ వన్ వీడియోలో అయితే చూపించాను. సో చూడండి. సో ఇది వచ్చేసి పార్ట్ టూ వీడియోలో అడుగు ఏ విధంగా టోటల్ అడుగు ఏ విధంగా వేసుకోవాలనేది అయితే చూపిస్తాను. సో చూడండి, మనకి వచ్చేసి ఈ బుట్ట అయితే చాలా ఈజీగా అల్లుకోవచ్చు అండి. లీడర్ not తోటి అయితే బుట్ట అయితే అల్లాను అనమాట. సో మీకు క్లారిటీగా మొత్తం ఫుల్ వీడియో అయితే చేస్తున్నాను. ఏమంటే నాకు లెంత్ ఎక్కువగా ఉండటం వల్ల భాగాలుగా అయితే చేసి మీకు వీడియోస్ అయితే పెడుతున్నాను. సో ఇక్కడ వచ్చేసి మనకు ఫస్ట్ లైన్ ఇక్కడ వరకు అయితే మీకు నిన్నటి వీడియోలో అయితే చూపించానండి. సో తర్వాత వేసేటటువంటి వరుస వచ్చేసి ఇప్పుడు ఏ విధంగా వేసుకోవాలని చూపిస్తాను. సో ఇది వచ్చేసి మనకు ఫస్ట్ వరుస అనమాట. ఈ ఫస్ట్ వరుసను ఈ విధంగా చూడండి, రన్నింగ్ వేర్ రన్నింగ్ వేర్ తీసేసుకొని ఇక్కడ నుంచి కొలిచి చూసుకోవాలన్నమాట. సో ఈ వరకు ఈ వైర్ని ఇట్లా కొలిచి అంచుల నుంచి ఈ విధంగా కొలుచుకోవాలి. ఇక్కడ దాకా ఇక్కడ దాకా వచ్చిన తర్వాత దీన్ని ఇక్కడ దాకా ఇట్లా పెట్టేసుకొని ఇక్కడ మడత అనేది వేసేసుకొని ఇక్కడ నుంచి మనము వైర్లు అనేది జాయింటింగ్ చేసుకోవాలి. సో చూడండి, ఇప్పుడు మన రన్నింగ్ వైర్ తీసుకున్న దాన్ని ఫోల్డింగ్ చేసుకుని తర్వాత పక్కనున్న వైర్ని దానికి చుట్టేసి పైకి అనేది పెట్టేసుకొని మన రన్నింగ్ వైర్లోకి నార్మల్ ఆట అనేవి వేసేసుకున్నాం. ఈ విధంగా మొత్తము చివరి వరకు అయితే అల్లుకుంటూ రావాలి. సో చూడండి, ఇప్పుడు వచ్చేసి రన్నింగ్ అండ్ ఫోల్డింగ్ చేశాను. తర్వాత దాని పక్కన ఉన్న వైర్ని దానికి చుట్టాను. తర్వాత రన్నింగ్ వైర్ని మళ్ళీ పైకి పెట్టేసి ఈ పక్కన ఉన్న వైర్ని ఈ ఫోల్డింగ్లోకి తీసేసుకొని ఇట్లా కింద నుంచి ఇట్లా లాక్కున్నామంటే మనకు ముడి బాగా దగ్గర దగ్గరగా వచ్చేస్తుంది. చూసారు కదా, మనకు ఫస్ట్ లైన్ కొంచెం లూజ్ లూజ్ అయితే వస్తుందండి. సో ఫస్ట్ లైన్ అల్లిన తర్వాత రెండో లైన్ అల్లేటప్పుడు ఫస్ట్ లైన్ కూడా బాగా బిరుగు పట్టుకుంటూ అల్లుకుంటూ రావాలి. అప్పుడే మనకు బుట్ట అడుగు అనేది లూజ్ లూజ్గా ఉండకుండా బాగా టైట్గా అయితే వస్తుంది అనమాట. సో తర్వాత తర్వాత ముడి కూడా ఇదే విధంగానే మనము రన్నింగ్ వేర్ను ఇంకా కట్ చేయమండి. మళ్ళీ చివరి వరకు అల్లిన తర్వాత చివరి వరకు అయితే పెట్టేసి తర్వాత కట్ చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు చూసారు కదా, ఇదే విధంగానే ఇంకొక వైర్ను కూడా ఇదే విధంగానే అల్లేస్తున్నాను. ఈ విధంగా వన్ బై వన్ ఒక్కొక్క దాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ఈ విధంగా మొత్తం అల్లేసుకుంటూ రండి. రన్నింగ్ వేర్ రన్నింగ్ వేర్తోనే కట్ చేయకుండా రన్నింగ్ వేర్ని దీంతోనే మొత్తం అయితే అల్లేసుకుంటూ రండి. సో చూడండి, ఇట్లా వైర్లు ఒకసారి ఫస్ట్ వరుసకి వైర్లను ఇట్లా ఒకసారి టైట్గా చేసేసుకోండి. ఎందుకంటే మనకు ఆల్రెడీ లూజ్ ఉంది కాబట్టి మనకు బుట్ట మళ్ళీ అంతా లూజ్ వచ్చేస్తుంది. సో ఇప్పుడు వచ్చేసి ఈ రన్నింగ్ వైర్ని మనం ఫోల్డింగ్ చేసాను. తర్వాత పక్కన ఉన్న వైర్ని దానికి చుట్టేసి దాని ఫోల్డింగ్లోకి ఈ గరుకున్న వైర్ రన్నింగ్ వైర్ను ఇట్లా పెట్టేసాను అనమాట లోపలికి. సో చూసారు కదా, మనకు ఈజీగా అయితే కనుక ముడి అనేది జాయింటింగ్ అనేది అయిపోతూ ఉంది. చాలా ఈజీగా అయితే అల్లుకుంటూ రావచ్చు అండి బుట్టలు, ఏం పెద్ద పని ఏం కాదు, చాలా ఈజీగానే ఉంటుంది. ఏమంటే టైం ఒక్కటి కొంచెం ఎక్కువ పడుతుంది అనమాట. ఈజీగానే ఉంటుంది కానీ టోటల్గా అయితే కనుక బ్లౌజ్ బ్లౌజ్ అంటున్నాను, ఇది టోటల్గా అయితే కనుక చాలా ఈజీగా అయితే అల్లుకోవచ్చు అండి. సో నేను మొత్తం ఇక్కడ దాకా అయితే అల్లేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను. సో చూడండి, రెండో వరుస కూడా నాది కంప్లీట్ అయితే అయిపోయింది అనమాట. సో ఇప్పుడు దీన్ని ఏ విధంగా కట్ చేసుకోవాలంటే దాని పక్కన ఇంకొక వైర్ ఉంది కదా, దాన్ని తీసుకొని కొలుచుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది.
ఈ విధంగా ఎక్కువ అనేది వాటిని కట్ చేసేయాలి. నిన్నటి వీడియోని చూడకపోతే కనుక డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి వీడియో లింక్ అయితే. సో చూసారు కదా, ఇప్పుడు మనం పైన అల్లుకున్నాం, మళ్ళీ కింద ఒక వరుస వెళ్ళాలి, వేసుకోవాలన్నమాట. ఫస్ట్ వరుసకు పైన ఒక వరుస, కింద ఒక వరుస, ఆ విధంగా మనం బుట్ట అనేది అల్లుకుంటూ రావాలి. అప్పుడే మన బుట్ట అడుగు అనేది కంప్లీట్ అయితే అయిపోతుంది. సో చూడండి, ఇప్పుడు వచ్చేసి మనకు సెకండ్ లైన్ అయితే వరుస కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి థర్డ్ లైన్ అనమాట. థర్డ్ లైన్ కూడా నేను నీలం కలర్ వైరే వాడుతున్నాను. బుట్ట మొత్తం టోటల్గా అడుగుకు నీలం కలర్ వైరే వాడుతున్నానండి నేను. మీరు పింక్ కావాలంటే పింక్, అంటే మీరు ఏ కలర్ తీసుకుంటారో దాన్ని బేస్ చేసుకుని నేను చూపించిన పద్ధతిలోనే మీరు అల్లుకోండి, సరిపోతుంది. ఇప్పుడు చూడండి, మళ్ళీ మూడో వరుస అల్లుకోవాలంటే మనం అల్లుకుంటూ వచ్చినాం కదా రన్నింగ్ వేరు, ఆ రన్నింగ్ వేర్ని కోల్చుకొని అక్కడ నుంచి మనం ఇట క్లాత్ అనేది ఇక్కడ వైర్ అనేది ఫోల్డింగ్ చేసుకుంటూ కుట్టుకుంటూ రావాలన్నమాట. ఈజీగానే మనకు వైర్ తోటి నాట్ అనేది ఈజీగానే పడిపోతూ ఉంటుందండి. సో ఇదే విధంగానే మొత్తము ఒక దాని తర్వాత ఒకటి అన్ని వైర్లను అల్లుకుంటూ రావాలి రన్నింగ్ వైర్కి, ఓకేనా. చివరగా మూడో వరుస కంప్లీట్ అయిపోయి చివరగా ఉన్నప్పుడు మనము రన్నింగ్ వైర్ అనేది కట్ చేసుకోవాలి. చివరిగా అంతా అయిపోయిన తర్వాత రన్నింగ్ వైర్ అనేది కట్ చేసుకోవాలి. సో ఇదే విధంగానే ఇప్పుడు మూడో వరుస కూడా ఇదే విధంగానే కంప్లీట్ అయితే చేయండి. సో చూడండి, ఈ విధంగా మనము రన్నింగ్ వైర్ని ఇట్లా పైకి పెట్టేసుకొని ఈ పైకి పెట్టిన దాంట్లోకి ఈ పింక్ కలర్ వైర్ని అయితే జాయింటింగ్ అయితే చేస్తున్నాను. సో చూడండి, ఈ విధంగా నార్మల్ not అనేది వేసుకుంటూ చూపిస్తున్నాను. సో ముందు ముందు వీడియోస్లలో మీకు మంచి మంచి మోడల్స్ అయితే చూపిస్తానండి. శివకన్ నాటు, అలాగే ఇంకా రకరకాలుగా ఆమ్లా నాటు, ఇంకా వీటి నాటు, వీటల్లో మీకు మంచి మంచిగా ఫ్యూచర్లో మంచి మంచి వీడియోస్ అయితే చేసి మీకు చూపిస్తాను. సో చూడండి, ఇప్పుడు మూడో వరుస కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ మరి వైర్లు అనేవి ఇట్లా కొలిచి చూసుకొని ఎక్కువ తక్కువ ఉన్న వైర్లు లేకుండా సమానంగా ఈ విధంగా పెట్టేసుకొని వైర్ అయితే కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఇట్లా కట్ చేసేయాలి. ఇది వచ్చేసి రన్నింగ్ వైర్ అండి. మనకు కట్ చేసినటువంటి వైర్ను రన్నింగ్ వైర్ అంటారు. సో మనము మామూలుగా అల్లే అల్లక ముందుకే కట్ చేసి ఉంటాం చూడండి, ఆ వైర్లు వచ్చేసి మనకు బుట్ట హైట్ అయితే పెరుగుతుంది అనమాట ఆ వైర్ల వల్ల. ఈ వైర్ల వల్ల వచ్చి సైడు హైట్ అనేది పెరుగుతుంది అనమాట ఈ అడుగు వల్ల. ఈ నీలం కలర్ మధ్యలో వేస్తున్నాను చూడండి. సో ఇక్కడ వచ్చేసి మళ్ళీ ఇంకొక వరుస అనేది జాయింటింగ్ అయితే చేస్తున్నాను. ఇదే పద్ధతిలోనే మనము తొమ్మిది వరుసలు వచ్చేలాగా మనకు బుట్ట అడుగుకు తొమ్మిది వరుసలు, అంటే ఆ రన్నింగ్ వైర్ తోట అల్లేటటువంటి వరుసలు వచ్చేసి తొమ్మిది వరుసలు ఉండేలాగా చూసుకోండి. బుట్ట అనేది ఫైనల్గా అయితే బాగుంటుంది అనమాట. సో ఇప్పుడు వచ్చేసి కరువు పనికి వెళ్తున్నారు అనేసి బుట్ట అయితే అల్లించుకుంటున్నారు. సో వారికి వచ్చేసి నేను ఈ బుట్ట కాస్ట్ కూడా చెప్తానండి నెక్స్ట్ వీడియోస్లలో, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి మనము ఇదే ప్రాసెస్లోనే మొత్తము అడుగైతే వేసేస్తున్నాను. ఫస్ట్ లైన్కు పైన ఒక వరుస, కింద ఒక వరుస, ఆ విధంగా లైన్స్ అనేవి అల్లుకుంటూ రావాలి. అప్పుడే మనకు ఎక్కడ ఎక్కువ తక్కువ అనేవి లేకుండా ఉంటాయి వైర్లు. సో ఇదే విధంగానే మొత్తము నాలుగో వరుస కూడా కంప్లీట్ అయితే చేసేసేయండి. So one by one running వైర్కు పక్కన ఉన్న వైర్ని చుట్టుకుంటూ మామూలు నాటు వేసుకుంటూ వస్తే సరిపోతుందండి, చాలా ఈజీగానే ఉంటుంది. సో చూసారు కదా, ఇది మొత్తం అయితే ఇక్కడ ఉన్న వైర్లు, ఇక్కడ దాకా ఉన్న వైర్లు వీటి మొత్తాన్ని అయితే అల్లుకుంటూ రండి. సో పైన కొరస కింద కొరస అట్లా అల్లుకుంటూ రావాలన్నమాట. అలా అల్లుకుంటూ వచ్చినప్పుడే మీకు బుట్ట అనేది ఎక్కడ ఎక్కువ తక్కువ అనేది రాకుండా ఉంటుంది. సో నేను మొత్తం టోటల్గా వైర్లు మొత్తం జాయింటింగ్ చేసిన తర్వాత మీకు చూపిస్తాను అండి. నాలుగో వైర్ కూడా ఇదే విధంగానే జాయింటింగ్ అనేది చేసుకోవాలి. తర్వాత పక్కనున్న వైర్లను పట్టి కొలుచుకొని మన వైర్ అనేది కట్ చేసుకోవాలన్నమాట. సో చూసారు కదా, ఇవి వచ్చేసి మనకు నీలం కలర్ వైర్లు వచ్చేసి నేను తొమ్మిది వరుసలు అయితే వేసుకున్నాను అండి. సో చూడండి, ఆ అడుగు మొత్తం వచ్చేసి నీలం కలర్ వైర్లు రన్నింగ్ వైర్ తగిలినటువంటి వైర్లు వచ్చేసి ఎనిమిది వరుసలు వచ్చేలాగా, సారీ తొమ్మిది వరుసలు వచ్చేలాగా, ఓకేనా. ఈ విధంగా తొమ్మిది వరుసలు అయితే వచ్చాయి. ఒకసారి మీరు కౌంట్ కూడా చేసుకోండి. సో తొమ్మిది వరుసలు అయితే వచ్చాయి అనమాట. సో ఈ విధంగా తొమ్మిది వరుసలు వచ్చేంతవేని అల్లేసేయండి. అడుగైతే ఇక్కడికే మనకు బాగా సరిపోతుంది అనమాట. ఓకేనా. మీరు బుట్టను చూసారు కదా ఎంత హైట్ ఉంది ఏంటి అనేది. సో దాన్ని బట్టి మీకు అర్థమై ఉండాలి ఇంతవరకు ఇప్పటికే. ఓకే అండి, ఈ విధంగా మనం బుట్ట అడిగైతే వేసుకోవాలి. సో నెక్స్ట్ వీడియోలో మనకు మూడో పార్ట్లో రన్నింగ్ వేర్ను అంటే సపరేట్గా మనకు హైట్ పెరగటం కోసం వాడేటటువంటి రన్నింగ్ వేర్ని ఏ విధంగా యాడ్ చేసుకోవాలి, తర్వాత మళ్ళీ కలర్లను మార్చుకుంటూ ఏ విధంగా అల్లుకోవాలనేది నేను నెక్స్ట్ వీడియోస్లలో చూపిస్తూ ఉంటాను. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే.